ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
పాతపట్నం నియోజకవర్గం హిరమండలం మండలం కేంద్రంలో ఉన్న కేజీబీవీ స్కూళ్లలో నిర్వహించిన తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల, విద్యార్థుల మీటింగ్ లో ముఖ్య అతిథిగా నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మన విద్యా వ్యవస్థలో ఒక కొత్త అధ్యయనానికి ఇది నాంది. నేడు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల లక్ష్యం విద్యార్థుల భవిష్యత్తు, ప్రైవేట్ స్కూళ్లకు సరితూగే స్థాయిలో ప్రభుత్వం పాఠశాలలను అభివృద్ధి కూటమి ప్రభుత్వం ముఖ్య లక్ష్యం అని పేర్కొన్నారు. అలాగే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రవేశపెట్టిన ఎడ్యుకేట్, ఎంగేజ్, ఎంపవర్ విధానం దేశంలోనే విద్యారంగంలో విప్లవాత్మక మార్పులకు నాంది పలుకుతుందన్నారు. హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ద్వారా విద్యార్థుల సమగ్ర అభివృద్ధిని అంచనా వేసే విధానం ద్వారా ప్రతి పాఠశాల స్థాయిని గుర్తించే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సమాజం మొత్తం కలిసి ముందుకు వచ్చినప్పుడే సాధ్యమవుతుందన్నారు. కేజీబీవీ స్కూల్లో మరియు జూనియర్ కళాశాలలో నిర్మించిన అదనపు గదులు, హై స్కూల్లో కంప్యూటర్ రూమ్, లైబ్రరీ రూమ్, అదనపు తరగతి గదులు మరియు కాంపౌండ్ వాల్ నిర్మాణాన్ని అరవై మూడు పాయింట్ ముప్పై ఐదు లక్షల రూపాయలు సమగ్ర శిక్ష నిధులతో పూర్తి చేయగా, జూనియర్ కాలేజ్ అదనపు వస- వసతి గదులను ఒక కోటి అరవై లక్షల రూపాయలు సమగ్ర శిక్ష నిధులతో నిర్మించారు. ఈ పనులు పూర్తిగా ఎమ్మెల్యే ఎంజీఆర్ ప్రారంభించారు. ఈ సమావేశంలో మండల అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు విశేషంగా పాల్గొన్నారు.